ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం. మన తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత, మహిమ, ప్రభావములు కృతజ్ఞతాపూర్వకంగా మన వలన సంఘము ద్వారా సదాకాలము కలుగునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి ఎందును మా యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారం మా రుణములు మా అపరాధములు మీరు క్షమించుము. మమ్మును శోధనల్లోకి తేక దుష్టు నుండి లేక కీడు నుండి మమ్మను తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. యెహోషువ గ్రంథము ఐదవ అధ్యాయం యెహోషువ గ్రంథము ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం. మరునాడు వారు ఈ దేశపు పంటను తినుచుండగా మన్నా మానిపోయెను. అటు తర్వాత ఇశ్రాయేలీయులకు మన్నా దొరకకపోయెను. ఆ సంవత్సరమున వారు కనాను దేశపు పంటను తినిరి.
వారి ప్రయాణంలో అరణ్య మార్గములో సుమారుగా నలభై సంవత్సరాల పాటు వాళ్ళను దేవుడు మన్నాతో పోషించినాడు. అంటే ముఖ్యంగా ఈ మన్నా ఈ గిల్గాలులో లేదంటే కనాను దేశంలోకి ప్రవేశించిన వీళ్ళందరూ కూడా కేవలము మన్నా అనే ఆహారమే వాళ్ళకు తెలుసు. వాళ్ళు అరణ్యములో పుట్టినవారు, అరణ్య మార్గంలో పుట్టినవారు. ఆ ఆహారము తప్ప ఇంకొక ఆహారం వాళ్ళకు తెలియదు. ఆ ఆహారమునే తింటూ బతికినారు వాళ్ళు. సో వాళ్లకు దేవుడు కనాను దేశపు పంటను ఆహారముగా ఇచ్చినాడు. దేవుడు వాగ్దానం ఇచ్చినాడు, పాలు తేనెలు ప్రవహించే దేశమునకు నేను మిమ్మల్ని నడిపిస్తాను, ఆ దేశమును మీకు స్వాస్థ్యముగా ఇస్తాను అని దేవుడు వాగ్దానం ఇచ్చినాడు. వాగ్దానమును మరి మధ్యలో చాలామంది నమ్మక అవిశ్వాసులై అవిధేయులై దేవుడు ఇస్తాడో ఇయ్యడో, మరి ఐగుప్తులో మేము తిన్న ఆహారమే మంచిది అని ఆ ఆహారం మీద వాళ్ళు మనసు పెట్టుకొని అరణ్యంలో నశించిపోయినారు. దేవుణ్ణి శోధించినారు. మోషే అహరోనుల మీద సనిగినారు. దేవునికి విపరీతమైన కోపాన్ని వాళ్ళు తెప్పించినారు. ఎందుకంటే దేవుడు ఇయ్యబోయే దాన్ని వాళ్ళు నమ్మలేదు, దేవుడు ఇస్తున్న దాన్ని వాళ్ళు ఆనందించలేదు. వాళ్ళ గడిచిన దినాల్లో ఐగుప్తులో వాళ్ళు తిన్న మసాలాను, మాంసాన్ని వాళ్ళు జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి శోధించినారు. సో దేవుని కృపలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు దేవుడు మనకు మన్నా అని ప్రతిరోజు తన వాక్యాన్ని ఇస్తూ ఉన్నాడు. ఈ వాక్యాన్ని మనము ఆస్వాదించడం నేర్చుకోవాలి. ఈ ఈ ఆహారము మనకు మేలు చేస్తుంది. వాళ్ళు మన్నా తిన్నంత కాలము వాళ్ళకు ఏ రోగము రాలేదు. వాళ్ళు మన్నా తిన్నంత కాలము అరణ్య మార్గములో ప్రయాణం చేయగలిగినారు, ఆరోగ్యవంతులుగా ఉన్నారు. కానీ ఎప్పుడైతే వాళ్ళు మాంసమును అడిగి మాంసమును తిన్నారో తెగులు చేత వాళ్ళందరూ సంహరించబడినారు. ఎట్టి పరిస్థితుల్లో దేవుడు మనకిచ్చే ఆహారాన్నే మనం స్వీకరించాలి. మన సొంత కోరికలు దేవుని యొద్ద మనం కోరకూడదు. మనకు ఎటువంటి వాక్యము కావాలనో దేవునికి చెప్పకూడదు. దేవుడిస్తున్న వాక్యాన్ని మనము స్వీకరించాలా. దేవుని వాక్యము మనకు ఆరోగ్యము, దేవుని వాక్యము మనకు బలము, దేవుని వాక్యము మన క్రైస్తవ జీవిత ప్రయాణాన్ని కొనసాగించేది, మనల్ని పరలోక రాజ్యములోకి ప్రవేశింపజేసేది. కాబట్టి దేవుని వాక్యాన్ని విని విశ్వసించి విధేయత చూపించాలి. దేవుడు ఇశ్రాయేలీల కొరకు కనాను పంటను తీసిపెట్టినాడు. ఆ సంగతి వాళ్ళకు తెలియదు. అది సారవంతమైన భూమిలో ఉన్న పంట.
ఆరోగ్యకరమైన పంట. ఆ పంట తిని కనానీయులు ఆజానుబాహులుగా ఆరోగ్యవంతులుగా ఉన్నారు. ఆ పంటను కేవలం టెస్టింగ్ కోసం కనానీయులకు దేవుడిచ్చినాడు. అంటే దాని యొక్క ప్రయోజనం ఎట్లుంటుంది అనేది చూపించడానికి. ఆ పంటను సిద్ధపరిచింది దేవుడు ఇశ్రాయేలీలకు ఇవ్వడానికి. సో వాళ్ళ ప్రయాణం అయిపోయింది. ప్రయాణం అయిపోయిన తర్వాత మన్నా కూడా ఆగిపోయింది. ఇక మీదట వాళ్ళు తినాల్సింది కనాను దేశపు పంటను తినాలి. ఒక స్టేజ్ వరకు అంటే మన అవసరాన్ని బట్టి దేవుడు మనకు ఆకాశము నుండి ఉచితంగా కురిపిస్తాడు. మనము జ్ఞాపకం ఉంచుకోవాలా, అవసరము తీరిపోయిన తర్వాత, అంటే వాళ్ళ ప్రయాణము అరణ్య ప్రయాణం అయిపోయింది, ఇక జనసంచారంలోకి వచ్చినారు వీళ్ళు, జనములు నివసించే పట్టణముల్లోకి వచ్చినారు, కనాను దేశంలోకి వచ్చినారు. కనాను దేశము సారవంతమైన భూమి, అక్కడ పంటను వీళ్ళు తినాలి. సో ఇప్పుడు కూడా మాకు ఆకాశము నుండి మన్నా కావాలి అని అనుకుంటే కుదరదు, దేవుడు ఇయ్యడు. అవసరాన్ని బట్టి దేవుడు ఇస్తాడు, ఉచితంగా ఇస్తాడు. మనల్ని ప్రేమించి పోషించి నడిపించే దేవుడు. మరి ఎక్కడి వరకు పోషించాలా, ఎక్కడి వరకు ఉచితంగా ఇవ్వాలనేది కూడా దేవుడు నిర్ణయిస్తాడు. ఒక సమయం వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు పిల్లలకు తల్లిదండ్రులు ఉచితంగా ఆహారం పెడతారు ఒక వయస్సు వచ్చేంత వరకు. ఆ వయస్సు వచ్చిన తర్వాత పిల్లలను ఉద్యోగం చేయమని, లేదంటే ఏదైనా పని చేయమని, ఏదైనా వ్యాపారం చేయమని ప్రోత్సహిస్తాం. అంటే ఇంక ఉచితమైన ఆహారము ఆశించడం మానేయాలి. దేవుడు మనం ఎదిగే వరకు, మనం బలపడే వరకు, అన్ని విషయాలు నేర్చుకునే వరకు, మన కాళ్ళ మీద మనం నిలబడే వరకు దేవుడు సమస్తమైన సహాయమును మనకు దయచేస్తాడు. ఇక్కడ దేవుడు పంటను, కనాను దేశపు పంటను వాళ్ళ కొరకు సిద్ధపరిచి వాళ్ళకి ఇచ్చినాడు. ఆ పంట ఇచ్చిన తర్వాత ఇక ఆకాశం నుండి మన్నా మానిపోయింది. యెహోషువ యెరికో ప్రాంతమున ఉన్నప్పుడు అతడు కన్నులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకొని ఉన్న ఒకడు అతని ఎదుట నిలిచియుండెను. యెహోషువ అతని యొద్దకు వెళ్ళి, నీవు మా పక్షముగా నున్నవాడవా, మా విరోధుల పక్షముగా నున్నవాడవా అని అడుగగా, యెరికో ప్రాంతంలో మరి దూసిన కత్తి చేత పట్టుకొని ఉన్న ఒక సైనికుడు యెహోషువాకు కనపడినాడు. కనపడినప్పుడు యెహోషువ అతని దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వెవరు? మా పక్షముగా నువ్వు వచ్చినావా, లేదంటే మా విరోధుల పక్షముగా నువ్వు ఉన్నావా, నువ్వెవరు అని అడిగినాడు. అంటే అడగడానికి కారణం, అతడు ఒక సామాన్యమైన సైకి సైనికునిగా యెహోషువాకు కనపడలేదు. సహజంగా అంటే న్యాచురల్గా మనం ఆలోచిస్తే ఎవరైనా సరే శత్రువుల అంటే వీళ్ళు యుద్ధ సన్నద్ధులై, గుర్తుపెట్టుకోవాలా, రూబేనీయులు, గాదీయులు, మనష్షే అర్ధగోత్రపు వారు నలభై వేల మంది యుద్ధ సన్నద్ధులై యెరికో ప్రాంతానికి వచ్చినారు. నలభై వేల మంది. నార్మల్గా ఒక సైనికుడు ఎదురుగా కనపడితే శత్రువుల సైనికుడే అని నమ్ముతారు. అతనితో మాట్లాడేది ఏముండదు. అటువంటి వారి మీదికి డైరెక్ట్గా దాడికి వెళ్తారు. కానీ ఇక్కడ యెహోషువ ఆ సైనికుని చూసినప్పుడు ఆ వ్యక్తి సామాన్యమైన వ్యక్తిగా, సామాన్యమైన సైనికునిగా యెహోషువకు కనపడలేదు. అతనిలో ఒక ప్రత్యేకమైనటువంటి వెలుగును అవునా యెహోషువ చూసినాడు. కాబట్టి అతని దగ్గరికి మర్యాదగా వెళ్ళి, అయ్యా నువ్వు మా పక్షమున ఉన్నవాడవా, మా విరోధుల పక్షముగా ఉన్నవాడవా అని ఆ వ్యక్తిని అడిగినప్పుడు ఆ వ్యక్తి ఇచ్చిన సమాధానము ఇది. ఈ మాట ఎల్లప్పుడూ మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రతి విషయంలో ఈ మాటను మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆ వ్యక్తి చెప్పిన మాట, అతడు అంటే ఆ సైనికుడు, కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాను అనెను. యెహోషువ నేల మట్టుకు సాగిలపడి నమస్కారము చేసి, నా ఏలినవాడు తన దాసునికి సెలవిచ్చునదేమని అడిగెను. సో యెహోషువ అతన్ని అడగడానికి కారణమదే. అతనిలో ఒక ప్రత్యేకత, ఒక మహిమ, ఒక ప్రభావము అతనిలో యెహోషువ చూడగలిగినాడు కాబట్టే వెళ్ళడిగినాడు, అయ్యా నువ్వు మా పక్షమా, మా విరోధుల పక్షమా? లేదు అంటే సామాన్యమైన సైనికునిగా కనపడితే గూఢచారనో ఇంకొకరనో అతని మీద వీళ్ళు డైరెక్ట్గా దాడి చేసే అవకాశం ఉంది. కానీ అట్లా కనపడలేదు. యెహోషువకు అతను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా కనపడినందుకు వెళ్ళి అడిగినాడు. ఏమని అడిగినాడు? మా పక్షమా, మా శత్రువుల పక్షమా అని. అతడిచ్చిన సమాధానమేమి? కాదు, అంటే నీ పక్షము కాదు, నీ శత్రువుల పక్షము కాదు, నేను యెహోవా సేనాధిపతిని. హల్లెలూయా.
ఇక్కడ చాలా విషయాలు మనము నేర్చుకోవాల్సినవి ఉన్నాయి ఈ వచనంలో. ఎవరు? యెహోవా సేనాధిపతి. చాలా సందర్భాల్లో దేవుడు తనను తాను ఎట్లా పరిచయం చేసుకుంటాడు? సైన్యములకు అధిపతి అయిన యెహోవా అని. ఆ సైన్యములకు అధిపతే కిందికి వచ్చినాడు. సేనాధిపతిని, యెహోవా సేనాధిపతి నేనే. దేవునికి స్తోత్రం. మరి ఎవరు అంటే ఇక్కడ దిగి వచ్చింది మన ప్రభు అయిన యేసు క్రీస్తు అన్న సంగతిని మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రభు అయిన యేసు క్రీస్తు ఒక సైనికునిగా, సైన్యములకు అధిపతిగా ఆయన దిగొచ్చినాడు. మరి అంటే యేసు ప్రభువుకు సూచన దిగొచ్చినాడు. మరి ఆయనను చూసినప్పుడు పోరాడాలి అని అనిపించలేదు. మా పక్షమా, నువ్వు మా విరోధుల పక్షమా అని అడిగినాడు. అప్పుడు ఆయన చెప్పిన మాట, నేను దేవుని పక్షము, నేను దేవుని పక్షమున వచ్చినాను అని. చాలా సందర్భాల్లో మనం మన వ్యక్తిగత జీవితాల్లో కావచ్చు, అవునా, ఒకవేళ నువ్వు నా పక్షమా, ఇదిగో నా శత్రువు పక్షమా అని అడుగుతూ ఉంటాం. గుర్తుపెట్టుకోవాలా, ఎవరైనా సరే, అంటే ఇద్దరు ఇద్దరి మధ్యలో ఒక గొడవ వచ్చిందనుకోండి, ఆ గొడవలో మాట్లాడడానికి నువ్వు వెళ్ళినావు అనుకో, నువ్వు ఎవరి పక్షం మాట్లాడతావు? నువ్వు క్రైస్తవునివైతే, క్రీస్తు సైనికునివైతే, క్రీస్తును విశ్వసించే వ్యక్తివైతే నువ్వు న్యాయం పక్షాన మాట్లాడాలి, నువ్వు దేవుని పక్షాన మాట్లాడాలి. మన క్రీస్తులో ఉండేటువంటి స్వభావం అదే. పరిసయ్యులు తనకు విరోధులకు విరోధంగా మాట్లాడినప్పుడు ఆయన ఖండించినాడు, అవునా, వారిని విమర్శించినాడు. మరి పేతురు దేవుని చిత్తానికి విరోధంగా మాట్లాడినప్పుడు కూడా సాతానా పొమ్ము అని పేతురును గద్దించినాడు, పేతురును కూడా ఖండించినాడు. అంటే మన తన అనేటువంటి తేడా ఉండకూడదు. ఎక్కడ మాట్లాడినా అక్కడ ఎవరైనా ఉండని, మనము ఎట్టి పరిస్థితుల్లో న్యాయము పక్షాన నిలబడాలి. అన్ని చోట్ల నువ్వు నేను దేవుని పక్షము అన్న సంగతిని మర్చిపోవద్దు. అక్కడ ఎవరైనా ఉండని, అన్నదమ్ములు ఉండని, అవునా, రక్త సంబంధీకులు ఉండని, మన డినామినేషన్ వాళ్ళు ఉండని, మనము ఎంతగానో అభిమానించే పాస్టర్ ఉండని, అవునా? ఎంతగానో అభిమానించేటువంటి మన ఆత్మీయులుండని, స్నేహితులుండని, నువ్వు ఎల్లప్పుడూ ఎవరి పక్షాన నిలబడాలి అంటే దేవుని పక్షాన నిలబడాలి. ఇదే ఆయన వచ్చింది వీళ్ళని నడిపించడానికే, వీళ్ళను ఏ విధంగా నడవాలనో నేర్పించడానికే వచ్చినాడు. కానీ మీ పక్షాన రాలేదు, మీ శత్రువుల పక్షాన రాలేదు, నేను దేవుని పక్షాన వచ్చినాను. ప్రతి పాస్టరు ఈ సంగతిని గుర్తుపెట్టుకోవాలి. ప్రతి తల్లి కుమారుడా కుమార్తెనా, ఇద్దరు కాదు, దేవుడు న్యాయం. నేను పక్షపాతిని కాదు, ఒక పక్షాన నిలబడేటువంటి వ్యక్తిని కాదు. ఈరోజు నీ తరపున మాట్లాడతా, రేపు ఇంకొకరి తరపున, నీ విరోధి తరపున మాట్లాడతా. న్యాయము ఎవరి వైపు ఉంటే వాళ్ళ తరపున మాట్లాడతా, వాళ్ళదే కరెక్ట్ అని చెప్తా. ఈ స్వభావాన్ని మనం కలిగి ఉండాలి. మరి ముఖ్యంగా ఇస్కరియోతు యూదా మరి చనిపోయిన తర్వాత పన్నెండవ అపోస్తులుని స్థానం ఖాళీగా ఉన్నప్పుడు పేతురు, యాకోబు, యోహాను వాళ్ళు ముగ్గురు కలిసి ఆలోచన చేసి చీటీ వేసినారు. పన్నెండవ స్థానాన్ని భర్తీ చేయడానికి వాళ్ళలో ఎవరు శ్రేష్ఠులో అందరినీ ఎన్నుకొని ఫైనల్గా ఇద్దరు క్యాండిడేట్లను తీసి వాళ్ళిద్దరి పేరు మీద చీటీలు వేసినారు. చీటీలు వేసినప్పుడు చీటీ మత్తీయ పేరు మీద వచ్చింది. ఎన్ని చీటీలు వేసినారంటే రెండు చీటీలు వేసినారు. మత్తీయ అనేటువంటి వ్యక్తి పేరు మీద వచ్చింది. ఇంకా ఆ వ్యక్తిని వాళ్ళు మనుషులుగా పన్నెండవ అపోస్తులుగా నియమించినారు. కానీ దేవుడు పన్నెండవ అపోస్తులునిగా మత్తీయ నియమించాల. మత్తీయ అనే పేరు మత్తయి వేరు, మత్తీయ వేరు. మత్తీయ అనే పేరు మళ్ళా కనపడదు, వినపడదు. దేవుడు నియమించింది అపోస్తులుడైన పౌలును. నేను స్వతంత్రుడను కానా, నేను అపోస్తులుడను కానా అంటాడు. పన్నెండవ అపోస్తులునిగా దేవుడు పౌలు నియమించినాడు. అంటే పేతురు, యోక యోహాను, యాకోబు నియమించినప్పుడు రెండే చీటీలు వేసినారు. వాళ్ళు మూడవ చీటీ వేయలే. వాళ్ళు మూడవ చీటీ కూడా వేయాల్సింది దేవుని చిత్తము అనే చీటీ. దేవుని చిత్తానికి వాళ్ళు ఆస్కారం ఇవ్వలేదు. ఆస్కారం ఇవ్వకుండా కేవలం రెండు చీటీలు వేసి దీంట్లోనే ఎన్నుకోదేవా అన్నాం. చాలామంది పిల్లలు మన దగ్గరికి వచ్చి రెండేళ్ళు చూపించి ఈ ఏళ్ళలో ఏదో ఒకటి పట్టుకుంటాం. అవునా? అంటే ఆప్షన్స్ దేవునికి మనము దేవా నువ్వు నా పక్షమా నా విరోధి పక్షమా? అవునా? ఇట్లా ఇబ్బంది పెట్టే మాటలు మాట్లాడకూడదు. నువ్వు నేను అడిగేటప్పుడు కూడా ఎదుటి వ్యక్తిని ఒకటే చెప్పాల, నువ్వు నా తరపున మాట్లాడొద్దు, ఇదిగో నా నాకు విరోధంగా వాదించే ఈ వ్యక్తి తరపున మాట్లాడొద్దు, ఏది న్యాయమో నువ్వు అది చెప్పు, నువ్వు దేవుని పక్షాన మాట్లాడు.
చాలా సందర్భాల్లో భార్యాభర్తల మధ్యలో గొడవలు జరిగినప్పుడు ఇద్దరు వారి వారి తరపున బంధువులను పిలుచుకుంటారు. పంచాయతీ జరుగుతూ ఉన్నప్పుడు ఎవరి తరపున వచ్చినాలో వారు వాళ్ళ తరపునే మాట్లాడతారు. అట్లా మాట్లాడడం వల్ల ఏమవుతుంది? గొడవ పెరిగిపోతుంది తప్ప తగ్గదు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, పరిశుద్ధులు మీ మధ్యలో లేరా? మీ జీవన సమస్యలు పరిష్కరించుటకు బుద్ధిమంతుడు మీ మధ్యలో ఒక్కడు కూడా లేడా? ఎందుకంటే పరిశుద్ధులైతే పక్షపాతులుగా ఉండరు. వాళ్ళు న్యాయము పక్షాన మాట్లాడతారు, వాళ్ళు నీతి పక్షాన మాట్లాడతారు, వాళ్ళు దేవుని పక్షాన మాట్లాడతారు. నువ్వు నేను కోరుకున్నా మాట్లాడినా అట్లే ఉండాలి ప్రతి విషయంలో. అమ్మ తరపున మాట్లాడొద్దు, ఆలి తరపున మాట్లాడొద్దు. ఏది న్యాయమో అదే మాట్లాడు. ఏది న్యాయమో అది మాట్లాడినప్పుడు కొన్నిసార్లు అమ్మ నొచ్చుకోవచ్చు, కొన్నిసార్లు ఆలి నొచ్చుకోవచ్చు, పర్వాలేదు. దేవుడు నొచ్చుకోకుండా న్యాయంగా మాట్లాడు. నువ్వు నేను దేవుని పక్షాన నిలబడాల్సిన వాళ్ళం. ప్రతి ఒక్కరూ అంతే. అవునా? తల్లి కుమారుని పక్షాన మాట్లాడాలన్నా, కోడలు పక్షాన మాట్లాడాలన్నా అన్నప్పుడు మన ఎదురుగా ఉండేటువంటి ఒకటే ఆప్షన్ ఏంటంటే దేవుని పక్షాన మాట్లాడాల, పక్షపాతము లేకుండా మాట్లాడాల, పరిశుద్ధులుగా మనం మాట్లాడాల, బుద్ధిమంతులుగా మనం మాట్లాడాల, ఏది న్యాయమో మనం అది మాట్లాడాల. మనం కోరుకోవడం కూడా అట్లే ఉండాలి. ఎదుటి వ్యక్తికి కూడా అట్లే చెప్పాలి, నా తరపున మాట్లాడొద్దు, నా తరపున వచ్చినానని. అవునా? నా కోసం మాట్లాడొద్దు, నా వలన ఉపయోగం ఉందనో, ప్రయోజనం ఉందనో, లాభం ఉందనో నా నన్ను బట్టి మాట్లాడొద్దు. ఏది న్యాయమో అది మాట్లాడు. సో దేవుని కృపలో ఇక్కడ దేవుని పక్షాన వచ్చినటువంటి సైన్యాధిపతి సెలవిస్తున్న మాట అదే. నేను నీ తరపున రాలేదు, నీ విరోధి తరపున రాలేదు, దేవుని తరపున వచ్చినాను. మనం ఎక్కడికి వెళ్ళినా ఇట్లే ఉండాలి. మనము ఎక్కడ ఒక అంటే మనము ఎవరైనా మన తరపున మాట్లాడాలని కూడా కోరుకోవద్దు. మనతో దేవుని పక్షాన మాట్లాడాలి. ఈవెన్ పాస్టర్ మాట్లాడినా నా చెవుల దురదను తీర్చే మాటలు వీళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. ఇచ్చకపు మాటలు, అవునా, తీయని మాటలు వినియోగించాల్సిన అవసరం లేదు. దేవుడు ఏం మాట్లాడితే వీళ్ళు నా తరపు నాతో అదే మాట్లాడాలి. అది నాకు కొన్నిసార్లు విరోధంగా ఉండొచ్చు, నా పక్షమున ఉండొచ్చు, నన్ను ఆదరించేటివై ఉండొచ్చు, నన్ను గద్దించేటివై ఉండొచ్చు. కానీ నిజమే మాట్లాడు, న్యాయంగా మాట్లాడు, ఏది సత్యమో అదే మాట్లాడు అని మనము కోరుకోవాలి. సో దేవుని కృపను బట్టి ఈరోజు దేవుడు మనకు నేర్పిస్తున్న విషయము ఒకటే, మనము దేవుని పక్షాన మాట్లాడాలా, దేవుని మాటలే వినుటకు మనము ఆలోచన కలిగి ఉండాలి. మనల్ని సంతోషపెట్టే మాటలు మనము కోరుకోవద్దు. మన శత్రువులను సంతోషపెట్టే మాటలు దేవుడు మాట్లాడినా మనం అంగీకరించాలి.
సో దేవుని చిత్తం ఏదో దాన్ని తెలుసుకోవాలి. దేవుణ్ణి ప్రభావితం చేయడానికి ప్రయత్నం చేయకూడదు. కొన్నిసార్లు కొందరు ప్రార్థన చేయమంటాం. ప్రార్థన చేయమని చెప్పి ఎట్లా ప్రార్థన చేయాలో కూడా వాళ్ళే చెప్తారు. ప్రార్థన చేయమని అడగడం వరకే మనం చేయాల్సిన పని. ఎట్లా ప్రార్థన చేయాలనేది దేవుడు నడిపిస్తాడు. కొందరు వాక్యం వినే వాళ్ళు ఉన్నారు. వాక్యం ఎట్లా చెప్పాలనో కూడా చెప్తారు వాళ్ళు. ఎట్లా చెప్పింటే బాగుండో కూడా చెప్తారు. బాగున్నా బాగలేకపోయినా దేవుని చిత్తమే చెప్పాలి అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. మనమందరం కూడా ప్రభు అయిన యేసుక్రీస్తును పోలి నడుచుకోవాలి. అక్కడ ఎవరైనా ఉండని, పరిసయ్యుడు ఉండని, పేతురు ఉండని, దేవుని చిత్తానికి విరోధంగా మాట్లాడితే ఖండించడమే, బుద్ధి చెప్పడమే. సో దేవుని కృపలో అట్లే మనం ఉండాలి. దేవుని పక్షాన మాట్లాడే క్రైస్తవులుగా, దేవుని మాటలే కోరుకునే క్రైస్తవులుగా, నా తరపున మాట్లాడొద్దు దేవా, నా విరోధి తరపున మాట్లాడు, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు, ఏది న్యాయమో అదే చెప్పు అని దేవుణ్ణి మనం అదే అడగాల. దేవునికి కూడా అదే మనం అప్పచెప్పుకోవాలా. ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా నా ఇష్టము కాదు తండ్రి, నీ చిత్తమే నెరవేర్చు. మనం కూడా మన ప్రార్థనలో కూడా మన ఇష్టాలు చెప్పొద్దు దేవునికి, మన కోరికలు చెప్పొద్దు. దేవా నీ చిత్తం జరిగించు, నీకు తెలుసు నాకు ఏది మంచిదో, నీ చిత్తం ఏదో అదే జరిగించు. నాకు ప్రస్తుతానికి అది మంచిగా అనిపించకపోవచ్చు, కానీ దీర్ఘకాలంలో నువ్వు నాకు మేలే చేస్తావు, శ్రేష్టమైనదే ఇస్తావు అని దేవుని మీద విశ్వాసం ఉంచాలి. దేవునికి స్తోత్రం. దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన ప్రభు అయిన యేసుక్రీస్తు రక్త మాంసాల్లో పాలు పంచుకుందాం. తండ్రి దేవ స్తోత్రం, స్తోత్రం. నైనా ఈ ఉదయకాలంనైనా మమ్మల్ని ప్రేమించి నీ రక్తమాంసములను మాకు ఆహారముగా ఇస్తూ వస్తున్నావు. నాయనా, ఇశ్రాయేలీల ప్రయాణం ఆగిపోయినప్పుడు మన్నా ఆగిపోయింది. అయినా వాళ్ళు కనాను దేశపు పంటను తిన్నారు. ప్రభువా, ఈ మన్నా ఆగనిది తండ్రి. మేము జీవించినంత కాలము ప్రతిదినము నీ రక్తమాంసాల్లో పాలు పంచుకొని మా క్రైస్తవ ప్రయాణాన్ని మేము కొనసాగించాల. మా గమ్యము కనాను కాదు, మా గమ్యము పరలోక రాజ్యం. పరలోక రాజ్యములో ఆయన నీతో కలిసి నైనా మేము భోజనము చేయు వరకు ప్రభువా ఈ మన్నాను మాకు అనుగ్రహించండి, మమ్మల్ని పరిశుద్ధపరుస్తూ రండి. పక్షపాతము లేని వారిగా ఉండుటకు నైనా న్యాయము పక్షాన, దేవుని పక్షాన, దేవుని చిత్తమునే మేము నెరవేర్చుటకు నైనా మమ్మల్ని పరిశుద్ధపరచమని ప్రార్థిస్తూ ఈ చేతిలో ఉన్న రొట్టెను ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరముగా, ఈ పాత్రలోనిది ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తముగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున పలికి ప్రార్థించి విశ్వసించి రొట్టెను విరుచుట ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు పొందిన గాయములను జ్ఞాపకం చేసుకొని ఆయన చిందించినటువంటి రక్తాన్ని మనం అంగీకరించి విశ్వసించి ప్రభు శరీరాన్ని నిజమైన ఆహారముగా తిని మన ప్రభు రక్తాన్ని నిజమైన పానముగా తాగి మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు మనము, మనయందు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఏకీభవించి ఉన్నాం. అయా, ఈ ఏకత్వమును ఆశీర్వదించండి. అవును ప్రభువా, మాతో మాట్లాడండి. ఆయన దేవుని దేవుని చిత్తమును మాకు తెలియజేయండి. అది కొన్నిసార్లు మాకు మా పక్షమున ఉన్నా, మాకు విరోధముగా ఉన్నా ప్రభువా, మేము నీ పక్షమున ఉండునట్లు, నీ చిత్తమును మేము ఎరుగునట్లు, నీకు లోబడునట్లు, నీకు విధేయత చూపించినట్లు మమ్మల్ని పరిశుద్ధపరచండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ దేవుని చిత్తమును ఎరిగిన వారమై దేవుని పక్షాన మనము ఉండునట్లు, మన పక్షాన దేవుడు కాదు, మనము ఎల్లప్పుడూ దేవుని పక్షాన ఉండునట్లు దేవుడు మంచి విశ్వాసమును మంచి విధేయతను క్రీస్తునందు మనకు దయచేయునుగాక. ఆమేన్. God bless you all. Praise the Lord. దేవునికి స్తోత్రము. ఆయన మహాకృపా కనికరం బట్టి తిరిగి రేపు ఉదయము మార్నింగ్ మన్నాలో మన ప్రభు అయిన యేసు.